అందరికీ నమస్కారం. ఈరోజు కొప్పిశెట్టి నవీన్ని ప్రమాద ప్రమాదకరమైన పరిస్థితిలో ఉండటం, కొద్ది ఆర్థిక ఇబ్బందుల వల్ల చిన్న వయసులో సూసైడ్ అటెంప్ట్ చేసుకోవటం, అది గడ్డి మందు తీసుకోవడం జరిగింది. దయచేసి ఈ యొక్క ఏదైతే ఎరువుల షాపుల యాజమాన్యానికి ఇదే చెప్తా ఉన్నాం, పాస్బుక్లు లేకుండా కానీ మీరు ఎవరైనా సరే గడ్డి మందు ఇస్తే మీ మీద క్రిమినల్ కేసులు పెట్టడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా గడ్డి మందుని పాస్బుక్ లేకుండా ఇవ్వద్దు. మరి చిన్న పిల్లవాడు చిన్న వయసులో సుమారు ఇరవై సంవత్సరాలు గడ్డి మందు ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉండటం వల్ల తీసుకోవడం వల్ల సుమారు సెవెంటీ పర్సెంట్ ఈ కిడ్నీలు డ్యామేజ్ అవటం, ఇంకా అవయవాలు లివర్ కానీ అవి పాడవడం జరిగింది. అది తెలిసిన వెంటనే అతని స్నేహితులు సుమారు లక్ష రూపాయలు కలెక్ట్ చేసి ఇవ్వటం, మరి దా మరిన్ని దాతల కోసం వాళ్ళు ఎదురు చూడటం, చిన్న వయసులో ఏకైక కుమారుడు, దాతలు ఎవరన్నా మరి ఆ దా ఆ యొక్క పిల్లవాడికి సాయం చేయ తెలిసిన వాళ్ళు వెను వెంటనే సాయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అతను ప్రజెంట్ అపోలో హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల మధ్యన ఉన్నాడు. కాబట్టి దాతలు ఎవరన్నా సహకరించవలసిందిగా నా విన్నపం. Thank you.